పోయిండు. నేనే చూపెడతా, సత్తా చూపెడతా కొడుకులారా. ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది ఆల్రెడీ యాభై ఐదు క్రాస్. ఏం చేస్తాం రాబాయ్? అమెరికా మొన్ననే అమ్మాయిని పంపిస్తాం, అమ్మాయిని మ్యారేజ్ కూడా చేసి పడేద్దాం, బాబును కూడా ఎక్కడికో సివిల్ సర్వీస్ పంపిద్దాం, చూద్దాం. ఒక్కొక్కని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది, చూద్దాం ఏం చేయాలనో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాండు, ఎలా చేయాలి సినిమా ఏంది కదా అని చెప్పేసి. శంకర్ నాయక్ కేసీఆర్ ఒకటే కార్తీలో పుట్టిండు బిడ్డ, ఆధైర్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు ఏ విధంగా పన్నెండు గంటల నైట్ ఫోన్ చేయండి, వచ్చి వచ్చేస్తా. బాధపడవద్దు భద్రు, ఏడవద్దు, అస్సలే బాధపడవద్దు. కళ్ళ ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి. ఇంకా నేను వేదిక పైన ఉన్న నాయకులకు చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ మీరు మీరు చాలా అద్భుతంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఇక్కడే నడుస్తుంది, మనకు అడ్డే లేదు, ఆపిటోడే లేదు, వాడే వనకాలే గసగస గస.